Hi, good morning. ఎప్పుడు లేచావు?
ఇందాకే 5 మినిట్స్ అయింది. ఈరోజు ఫుల్ లేజీ ఉందబ్బా. ఈ వీకెండ్ చాలా లేజీ వీకెండ్ అవుద్దేమో నాకు.
ఓ అవునా, సరే బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుందాం?
ఈరోజు కొంచెం బ్రేక్ఫాస్ట్ నువ్వు చేసేస్తావా ప్లీజ్?
నువ్వు అడిగితే కాదంటానా చెప్పు. సరే, నీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఇప్పుడే రెడీ చేస్తా చూడు.
So sweet, thank you. Breakfast అదిరిపోయింది తెలుసా. సరే ఈరోజు అలాగే షాపింగ్కి వెళ్దామా? ఓకేనా?
సరే, నువ్వేదంటే అదే.
సరే, చాలా రోజుల తర్వాత మనం బయటకు వెళ్తున్నాం కదా, ఇంకా అలాగే అక్కడ లంచ్ చేసేసి వద్దామా?
సరే బంగారం, నువ్వేదంటే అది.
మా బావ బంగారం, ఏం చెప్పినా కాదండు.
సాయంకాల సమయమున.
బోర్ కొడుతుంది, అలా చిన్న వాక్కి వెళ్ళొద్దాం పదా.
కొంచెం ఆఫీస్ పని ఉంది, కాసేపు అయిన తర్వాత వెళ్దామే.
అంతేలే, నేను చెప్తే నువ్వు ఎందుకు చేస్తావు? అదే మీ ఫ్రెండ్స్ పిలిస్తే అలా వెళ్ళిపోతావు, అలా ఫోన్ చేసి రమ్మని కానీ ఇదిగో వస్తున్నా అని వెళ్ళిపోతావు. అంతే, వీళ్ళంతే.
ఇదండి దీని సారాంశం. ఏంటంటే ఆడవాళ్ళకి కాదు కానీ లేదు కానీ అని చెప్తే ఇలాగే ఉంటుంది వాళ్ళ పూనకం. ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకోండి.